దేవుని పరిశుద్ధ వాక్యంలో నుండి దేవుని బిడ్డలారా, రోమా పత్రిక అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు రాసిన రోమా పత్రిక పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం. అనుమానించువాడు తినిని యెడల విశ్వాసము లేకుండా తినును గనుక దోషి అని తీర్పు నొందును. విశ్వాసమూలము కానిది ఏదో అది పాపము. దేవుడు ఈ వాక్య భాగాన్ని మన వినికిల్లో ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రములు నాయన, ప్రేమ కలిగిన యేసయ్యా, నీకు వందనాలు. చదవబడిన వాక్య భాగాన్ని ఇప్పుడు మా వినికిల్లో మీరే దీవించి ఆశీర్వదించి, దాసుని ఇప్పుడు నీ సిలువ చాటు మరుగుపరిచి అభిషేకించి దిగవచ్చి నాతో మా అందరితో మాట్లాడమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్య భాగంలో అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు ఒక కీలకమైన విషయాన్ని, ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనకి ఇక్కడ ప్రస్తావించాడు. మరి ఏంటి ఆ విషయం అంటే, విశ్వాసమూలము కానిది ఏదో అది పాపము. మనం రక్షణ పొందడం ద్వారా, నమ్మి బాప్తీసం పొందడం ద్వారా మనం అందరం కూడా దేవుని పిల్లలం అయ్యాం. ఇది అక్షర సత్యము, వాస్తవం. సమాజం, లోకం లేక సైతాను ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, మీరైనా దేవుని పిల్లలు, మీరు దేవుని పిల్లలేంటి, మీ తల్లిదండ్రులు మాకు తెలీదా, మీ యొక్క పుట్టుక, మీ యొక్క నడవడిక, మీ ప్రవర్తన మాకు తెలీదా, మీరు దేవుని పిల్లలా అని మన చుట్టూ ఉన్నటువంటి సమాజం మనల్ని వ్యతిరేకించినా, తోలనాడినా, వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, సైతాను కూడా వ్యతిరేకించి మీరు దేవుని పిల్లలే కాదు అని వాడు మాట్లాడినా, వాస్తవం ఏమిటి అంటే, మనమందరము యేసు ప్రభు యొక్క శిలువ రక్తము ద్వారా విమోచించబడి నమ్మి బాప్తీసం పొందడం ద్వారా మనం దేవుని పిల్లలం అయ్యాం. ప్రియదేవుని బిడ్డలారా, మనకున్నటువంటి ఖ్యాతి, మనకున్నటువంటి యోగ్యత ఏంటి అంటే, మనం దేవుని పిల్లలం అనే మాటే మనకున్న ఖ్యాతి, మనకున్నటువంటి యోగ్యత. మన చదువును బట్టి, మనకున్న అందసందాలను బట్టి, మనకున్న బలాన్ని బట్టి మనము దేవుని పిల్లలం కాలేదు. మనం దేవుని పిల్లలం ఎలాగయ్యామంటే తిరిగి జన్మించడం ద్వారా మనం దేవుని పిల్లలమయ్యాం. యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము మూడవ వచనం. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ప్రభు చెప్పిన మాట. అవును గాని ఎలాగూ జన్మించడం ఎలాగూ అర్థం కాలేదు ఆ నికోదేముకు. అడుగుతాడు నాలుగో వచనం, అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగూ జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడుగగా, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. శరీరమూలముగా జన్మించింది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయునై ఉన్నది. ఇది యేసు ప్రభు వారు నికోదేముకు చెప్పినటువంటి విషయం. మొత్తం పాండిత్యము, జ్ఞానము, బలము, తర్కం అన్ని పక్కన పెట్టవయ్యా, ఇదంతా ముఖ్యం కాదు. ఇది శరీరం, ఇది నీ శరీరం రాలిపోకముందు నీవు కొత్తగా జన్మించినటువంటి అనుభవం నీకు ఉండాలి. ఎలా జన్మించాలి అంటే నీటి మూలముగాను ఆత్మ మూలముగా అంటే ఏమీ లేదు, నమ్మి బాప్తీసం పొందడమే. యేసు ప్రభు వారు చెప్పిన ఆ మాట, నీటి మూలముగాను ఆత్మ మూలంగాను అని అంటే మనం నమ్మి బాప్తీసం పొందడం ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా చెప్పబడిన సువార్తను మనం అంగీకరించి నమ్మి బాప్తీసం పొందడం ద్వారా మనం క్రొత్తగా జన్మించిన వాళ్ళము, దేవుని కుటుంబంలో జన్మించినటువంటి వాళ్ళం. ఇది సమాజం ఒప్పుకోదు. సమాజం ఒప్పుకుంటే మరి వాళ్ళు కూడా ఇదే పందాలోకి వచ్చేవాళ్ళు కదా. మీరు దేవుని పిల్లలని వాళ్ళు ఒప్పుకోరు. అందరూ మనుషులే, అందరూ మట్టికి మన్ను అయిపోతారు అనే భావమే వాళ్ళకున్నది. కానీ పరమాత్ముడు కార్చిన రక్తములో విశ్వాసం ఉంచి నమ్మి బాప్తీసం పొందడం ద్వారా భూప్రపంచంలో ఉన్నటువంటి ధనమంతా మూటగట్టినా సరే, భూప్రపంచంలోని ధనమంతా మూటగట్టినా సరే దేవుని కుటుంబంలో జన్మించలేం. గాని నమ్మి బాప్తీసం పొందడం ద్వారా మనం దేవుని కుటుంబంలో జన్మించవచ్చు అనే గొప్ప సత్యాన్ని వాళ్ళు గ్రహిస్తే, ఒప్పుకోగలిగితే, వాళ్ళు క్రీస్తుకు వేరుగా నమ్మి బాప్తీసం పొందకుండా ఎలాగో జీవితాలను గడుపుతారు కనుక వాళ్ళు అంగీకరించరు. కానీ మనం తెలుసుకోవాలి, మన జేబులో డబ్బులున్నా, ఇల్లు వాకులున్నా లేకపోయినా మన యోగ్యత ఏంటి అంటే మనం దేవుని పిల్లలము, దేవుని కుటుంబ సభ్యులము అనే ఒక ప్రాముఖ్య విషయాన్ని మనం గట్టిగా విశ్వసించాలి. ఎందుకంటే నీకున్న స్థితి, నీ ఇంట్లో కోటి రూపాయలు ఉన్నాయి, కానీ నీ అవసరాల కొరకేమో అక్కడ ఇక్కడ అప్పులు చేస్తున్నావు అంటే అది ఎంత అజ్ఞానం. అది కోటి రూపాయలు మూట ఇంట్లో పెట్టుకొని, సార్ నాకు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి, ఆకలి వేస్తుంది, ఇంట్లో సరుకులు కొనుక్కోవాలి అంటే అది ఎంత అజ్ఞానం. మూట లోపల ఉంటుండగా నువ్వు వెయ్యి కొరకు ఊళ్ళ వెంబడి తిరగడం ఏంటి? అలాగూ నువ్వు దేవుని కుమారుడు, దేవుని కుమార్తెవై ఉంటుండగా ఆ సంతృప్తి నీకు చాలు. అది నమ్మగలిగితే ఆ తృప్తి నీకు చాలు. బయట లోకం నుండి వచ్చే సంతృప్తులు, ఆనందాలు, సంతోషాలు నీకు అవసరం లేదు. దేవదూతలకు కూడా లేని గొప్ప భాగ్యం యేసయ్య మనకిచ్చాడు అనే విషయాన్ని నువ్వు మనస్ఫూర్తిగా అంగీకరించగలిగితే నీ హృదయంలో గొప్ప నెమ్మది ఉంటుంది, సంతోషం ఉంటుంది. నిష్కారణమైనటువంటి సంతోషం నీ హృదయాన్ని కమ్ముకుంటుంది. భౌతికంగా ఏ కారణాలు నీకు అవసరం లేదు. అలాంటి వాస్తవిక సత్యాన్ని మనం అంగీకరించాలి, గట్టిగా అంగీకరించాలి. నేను దేవుని బిడ్డను అనే విషయాన్ని మన హృదయంలో స్థిరముగా దాన్ని నమ్మగలగాలి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని బిడ్డలం. అయితే లాస్ట్ మాట చెప్పి ముగిస్తాను. దేవుని బిడ్డలమైనటువంటి మనం ఎప్పటికప్పుడు ఒక స్వపరీక్ష ఉండాలి. ఏంటి అంటే నా ద్వారా తప్పు జరగకూడదు అనే ఒక స్వపరీక్ష ఉండాలి. నేను తప్పు చేయకూడదు అనే ఒక స్పృహ, ఆ మనస్తత్వం మనందరిలో కూడా ఉండాలి. తప్పు చేస్తాను, తప్పుగా మాట్లాడతాను, నోటుకొచ్చినట్టు మాట్లాడతాను, అవకాశవాదిని, అవకాశానికి ఒక అబద్ధం మాట్లాడతాను, ఏది తోస్తే అది నేను చేస్తాను అంటే దేవుని కుమారుడివి కుమార్తెవైన నీకు అది సరి అయినటువంటి పద్ధతి కాదు. అవకాశాలకు అనుగుణంగా మాట్లాడి ప్రవర్తించి ఎటు పడితే అటు నడవడం అనేది తప్పు మార్గమైనా పర్వాలేదు, నాకు ఈ అవకాశం ఉంది కనుక ఇలాగే చేస్తా అనే పద్ధతులు దేవుని బిడలమైనటువంటి మనకు అవి సరి కావు. కాబట్టి ప్రియ దేవుని బిడలారా, మనం తప్పకుండా మనకు ఒక లక్షణం ఉండాలి. ఏంటంటే తప్పు మార్గంలో నేను నడవద్దు అనే స్థిరమైన తీర్మానం నీకు ఉండాలి. తప్పు మార్గంలో నడవద్దు, నా ద్వారా పొరపాట్లు జరగద్దు అనే మనస్తత్వం అనుకుంటే అక్కడ ఒక ప్రశ్న పుడుతుంది. ఏంటి ఆ ప్రశ్న అంటే, అసలు ఇంతకీ తప్పేంటి, పాపమేంటి? తప్పు మార్గంలో పాప మార్గంలో నడవద్దు అని నేను అనుకుంటున్నాను. మరి లోకంలో తప్పేంటి, పాపమేంటి అంటే నరహత్య పాపం, దొంగతనం పాపం, వ్యభిచారం పాపం, అబద్ధాలు మాట్లాడడం పాపం, ఇవన్నీ మనకు తెలుసు. ఇవే నా పాపాలు. మరి ఈ నాలుగైదు మానుకుంటే మనం పరిశుద్ధులమేనా? ఈ నాలుగైదు మానుకుంటే మనం దావీదు వంటి దైవ చిత్తానుసారమైన మనసు గల వాళ్ళం అయిపోయామా? దావీదు గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, దైవ చిత్తానుసారమైన మనస్సు గలవాడని. అంటే ఇప్పుడు ఒక వ్యభిచారం, ఒక నరహత్య, ఒక దొంగతనం, ఒక అబద్ధం మనం చేయలేదు. క్రైస్తవ లోకంలో చాలా మంది పనులు చేయట్లేదు. మరి దావీదులు అయిపోయారా? దైవ చిత్తానుసారమైన మనసు గల వాళ్ళు అయిపోయారా? అంటే ఈ నాలుగు ఐదే కాదు, అసలు పాపముని ఎప్పుడు కూడా ఇది పాపము అది పాపము అని ఆ రకమైన కొలతలు పాపానికి ఎప్పుడు వేయకూడదు. వ్యభిచారం పాపం, నరహత్య పాపం, దొంగతనం పాపం, ఇంకా ఎన్ని పాపాలు ఉన్నాయి చెప్పండి, లెక్క పెడదు అని ఎప్పుడు అలాగూ పాపాన్ని ఎప్పుడు అలా లెక్కలేయకూడదు. అది లేఖనాలకు అనుగుణమైన లెక్క కాదు, అది మనుషుల లెక్క. మనుషుల లెక్క ఏంటంటే నరహత్య పాపము, దొంగతనం పాపం, వ్యభిచారం పాపం, అబద్ధాల పాపం, ఇవన్నీ మనుషుల లెక్క. కానీ ఇక్కడ దేవుని గ్రంథములో పౌలు భక్తుడు ఒక అల్టిమేట్ విషయాన్ని, సంగతిని, పాపం అనే దాన్ని ఎలాగో మనం లెక్కించాలో ఇక్కడ రాసి పెట్టాడు. ఎలా లెక్కించాలి అంటే, ఇది పాపము అది పాపం అని కాదు, అసలు విశ్వాసం లేకుండా నువ్వు ఏది చేసినా అది పాపమే అవుతుంది. నువ్వు ప్రార్థన చేసినా పాపం అవుతుంది. నువ్వు ప్రార్థనే చేస్తున్నావు కానీ నీకు విశ్వాసం లేదు, that is your sin. ఖచ్చితంగా ప్రార్థన ఎలా పాపం అవుతుంది అంటే అవుద్ది. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, దేవా సహాయం చేయను, కానీ దేవుడు చేస్తాడని నీకు నమ్మకం లేదు. నువ్వు దేవుని సన్నిధికే పోయావు, కానీ అక్కడ దేవుడు ఉన్నాడనేటువంటి నమ్మకం నీకు లేదు. నువ్వు వెళ్ళిందేమో దేవుని సన్నిధికి, నీకేమో అక్కడ దేవుడు ఉన్నాడనేటువంటి నమ్మకము నీకు లేదు. అప్పుడు తప్పకుండా అది దేవుని దృష్టికి పాపం అయిపోతుంది. ప్రతి ఆదివారము ప్రభు శరీర రక్తాలు తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి? నామకే వాస్తు కాదు. దేవుని శరీర రక్తాలు తీసుకోకపోతే నేను దేవుని రెండవ రాకడలో ఎత్తబడ ఎత్తబడలేను, దేవుని పోలికగా మార్చబడలేను. నువ్వు ఏ పని చేసినా సరే దాని వెనకాల విశ్వాసం ఉంటేనే అది దేవుడు ఆమోదిస్తాడు, దేవుడు అంగీకరిస్తాడు, దేవుడు దానిని పట్టించుకుంటాడు. విశ్వాసం లేకుండా నువ్వు ఏ పనైనా చెయ్యి, అది దేవుడు పట్టించుకునేది ఎలా పట్టించుకుంటాడంటే అది ఒక పాపముగా దేవుడు పట్టించుకుంటాడు. దేవుని బిడ్డలు నడవలసిన మార్గం ఏంటంటే, దేవుని గ్రంథంలో చెప్పిన విషయాలు నువ్వు తప్పకుండా నువ్వు నమ్మే నడవాలి తప్ప, విశ్వాసంతోనే ఏ కార్యమైనా చేయాలి తప్ప, విశ్వాసాన్ని నేను పక్కన పెడతాను, పనులైతే చేస్తానులే అనుకుంటావు. నువ్వు దేవుని సువార్తే ప్రకటించావు. దేవుని సువార్త ఎందుకు ప్రకటించావు అని అంటే అందరూ ప్రకటించారు కాబట్టి నేను ప్రకటించానని కాదు. దాని మీద నీకు విశ్వాసం ఉండాలి. ఎలాగో అనేక రకాల విశ్వాసం నేను ప్రకటిస్తే ప్రజలు విన్నవాళ్ళు రక్షణ విశ్వాసం, నేను ప్రకటించకపోతే వాళ్ళు చనిపోయి దేవుని రాజ్యానికి గాక నిత్య నరకానికి వెళ్తారనే విశ్వాసం.
నువ్వు ఏ కార్యం చేసినా విశ్వాసం ఉంటేనే దేవుని దృష్టికి అది అంగీకారం అవుతుంది. దేవుని వాగ్దానాలు కూడా నువ్వు నీతో మాట్లాడి నీకు మేలు చేస్తాను, ఉపకారం చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు నీకు చెప్పాడు అనుకో, దాన్ని నమ్మాలి. ఏముందండి దీవించడం ఆశీర్వదించడం ఏముంది? ఈరోజు చెప్పాడు, నాకు ఈరోజు ఏం కలిసి వచ్చింది అనే అజ్ఞానం పనికిరాదు. దేవుడు చెప్పాడా, ఐదేళ్ళకి పదేళ్ళకి ఇరవై ఏళ్ళకైనా నీకు ఆశీర్వాదం దొరుకుతుంది. దేవుడు చెప్పిన మాటను నమ్మాలి. అబ్రాహాము నమ్మాడు, భక్తులందరూ దేవుని మాటను నమ్మారు. మనం తప్పకుండా విశ్వాసం ఉంచితేనే ఈ మార్గంలో మనం చలామణి కాగలం. తప్పు అనేది, పాపం అనేది మనం అంటుకోకుండా, మన మలిన వస్త్రాలు కాకుండా, మన వస్త్రాలు మలినం కాకుండా ముందు కొనసాగాలంటే విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోవాలి. పాపము అనే ప్రక్రియ మన ద్వారా జరగకూడదంటే విశ్వాసం అనే ప్రక్రియ నీ ద్వారా ఎక్కువ జరగాలి. ఇదే నా లాస్ట్ మాట ఈ ప్రసంగానికి, ఈ సందేశానికి. పాప ప్రక్రియ నీ ద్వారా జరగకూడదంటే విశ్వాసం అనే ప్రక్రియ నీ ద్వారా విస్తృత స్థాయిలో జరగాలి. నువ్వు అడుగు తీసి అడిగేస్తే నీ విశ్వాసము, నీకు విశ్వాసము పని చేయాలి. ఈ లోకంలో నువ్వు ఎంతకాలం బ్రతుకుతావు కానీ దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, అడుగు తీసి అడుగు వేయడానికి నీకు విశ్వాసము అనేటువంటి బండి మీదే నువ్వు ప్రయాణం చేయాలి. నీ చుట్టూ పరిస్థితులు ఎలాగైనా ఉండని, నీ కుటుంబ పరిస్థితులు ఎలాగుండే, నీ ఆరోగ్య పరిస్థితులు ఎలాగుండే, నీ గ్రామ పరిస్థితులు ఎలాగుండే, దేశ పరిస్థితులు, లోక పరిస్థితులు ఎలాగైనా ఉండని, తప్పకుండా నీలో కూడా విస్తృత స్థాయిలో విశ్వాసం పనిచేయాలి. అలాగూ విశ్వాసం ఎప్పుడైతే నీలో కూడా బలంగా పనిచేస్తుందో, దేవుణ్ణి అంచెలంచెలుగా అనేక విచిత్రమైన పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి నువ్వు నమ్మగలుగుతూ ఉంటావో, పాపము నిన్ను అంటుకోవడం అనేది దానికి అసాధ్యమైపోతుంది. మీకు తెలుసా, నీలో విశ్వాసం పనిచేస్తా ఉంటే పాపం నిన్ను అంటుకోలేదు, అంటుకోలేదు. పాపానికి కూడా భయమే. ఎవని లోపల విశ్వాసం పనిచేయడం మానేస్తుందో వాని లోపల పాపము గూడు కట్టుకుంటుంది, నివాస స్థలమును ఏర్పాటు చేసుకుంటుంది.
విశ్వాసము నిరంతరాయంగా పనిచేసే విశ్వాసిలో పాపము గూడు కట్టుకోవడం కాదు, దరికి రావడానికి భయపడుతుంది. బగబగ మండుతున్నటువంటి అగ్నిజ్వాలకు పోయి ఒక చెద పడుతుందా? చెద పురుగులో అగ్నిజ్వాలను పట్టుకుంటాయా? పట్టుకునే ప్రయత్నం చేసి బ్రతికి బట్టగడతాయా? నామరూపాలు లేకుండా అయిపోతాయి. ఒక కర్రను పట్టుకొని మొత్తం చెద ఆహారంగా తినేస్తుంది. నెలలు తరబడేసరికి కర్ర గుల్లైపోతుంది. కానీ అగ్ని అగ్నిని దరికి కూడా పోవు అవి. అలాగే పాపం అనే చెద మనల్ని తాకకుండా, మన లోపల గూడు కట్టుకోకుండా చేయగలిగిన అగ్నిజ్వాల ఏంటి అంటే విశ్వాసం పని చేయాలి. ఎలా పని చేయాలి విశ్వాసం అంటే? అనేక రీతులుగా దేవుణ్ణి అన్ని విషయముల కొరకు నువ్వు దేవుణ్ణి నమ్మాలి. నేను చెబుతున్న ఈ ప్రసంగము శ్రద్ధగా వినాలి. ఈ లాస్ట్ మాట, అన్ని విషయముల కొరకు నీవు దేవుణ్ణి నమ్మాలి. ఆహారము కానుండి, అన్న వస్త్రాలు కానుండి, ఆరోగ్యము కానుండి, నువ్వు అడుగు తీసి అడిగేసే ప్రతి దాని కానుండి నువ్వు నమ్మవలసింది బలాన్ని కాదు, నీ దగ్గర ఉన్న డబ్బులను కాదు. డబ్బులు ఏముంది, ఒకడు పది లక్షలు దాచుకున్నాడు, మూట కట్టుకున్నాడు. తెల్లారేసరికి వానికి ఏదో ఒక కడుపు నొప్పి వచ్చిందని హాస్పిటల్కి వెళ్ళాడు. డాక్టర్లు వైద్యులు అన్ని టెస్టులు చేసి చూశారు. అయ్యో కడుపులో వీనికి క్యాన్సర్ గడ్డ ఒకటి వచ్చింది, ఆపరేషన్ చేయాలి, ఒక పది లక్షలు ఖర్చు అవుతుంది, ఇమీడియట్గా తెస్తే ఈ రోగం ముదరకుండా దాన్ని ఖర్చు చేస్తే బ్రతుకుతాడు అని అంటే పది లక్షలు కూడబెట్టిందేమో ఇరవై ముప్పై ఏళ్ళు ఖర్చు కూడబెట్టాడు. ఒక వింత రోగం ఏదో కడుపులోనో శరీరంలో ఎక్కడో ఒకటి వస్తే క్షణాల వ్యవధిలో సంవత్సరాల తరబడి దాచుకున్న డబ్బు ఆవిరైపోతుంది. డబ్బు ఉన్నదని డబ్బును బట్టి నమ్మడం ఏంటి? పిచ్చోడు కాకపోతే. కోటి రూపాయలున్నా సరే దయచేసి నమ్మొద్దు, నమ్మొద్దు. నేను చెబుతున్నా, దేవుని నమ్మడం ఎంత ముఖ్యమో దానికి ఆపోజిట్ లో డబ్బును నమ్మడం అంత దరిద్రం. ప్రియదేవుని బిడ్డలారా, దేవుని నమ్మడం ఎంత ముఖ్యమో డబ్బును నమ్ముకోవడము అంత అజ్ఞానం, అవివేకం. దాని మీద నమ్మకం పెట్టుకోవద్దు. పది లక్షలు దాచానంటే ఒక రోగం వస్తే పది లక్షలు కాదు కదా, పది కోట్లు కూడా చాలు.
కాబట్టి మనం అడుగు తీసి అడుగేసేదానికి ప్రతి దానికి నువ్వు దేవుని మీద నమ్మకం పెట్టుకోవాలి. అయితే దేవుని నమ్మిన వాడు పాడైపోడు. అరే నేనేం పిచ్చోడా, ప్రతిదానికి దేవుడు నమ్ముకోవడం, నేను మెంట్లా, నాకు కనబడని దేవుడు నమ్మడం ఏంటి అంటే నేను చెబుతున్నాను, కనబడని దేవుని నమ్మడం ఏంటి, ఇదేమన్నా అవివేకమా నా అజ్ఞానమా అనుకుంటే, నీకు నిజమైన సమస్యలు వస్తే కనబడే వ్యక్తులు ఎవడు నీకు సహకరించలేడు. ప్రాణాపాయ పరిస్థితులు వస్తే కనబడే వ్యక్తి ఎవడు నీకు సహకరించలేడు. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు నువ్వు సజీవుడుగా సజీవురాలుగా నువ్వు బ్రతికున్నావంటే కనబడే వ్యక్తుల యొక్క పని కాదు అది, కనబడని వ్యక్తి యొక్క కార్యమే, కనబడని దేవుని యొక్క కార్యమే. ఇంకా మనం సజీవులుగా ఆరోగ్యవంతులుగా మనం ఉండడం దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి అన్ని విషయముల కొరకు మనం దేవుణ్ణి నమ్ముదాం, నమ్మాలి, అది శాసనం. అన్ని విషయాల కొరకు దేవుని నమ్మాలండి. ఏ ఏ విషయాల్లో నమ్మాలండి అంటే, మనం భోజనం కొరకు నమ్మాలి దేవుణ్ణి, తిన్న భోజనం అరగడం కొరకు కూడా దేవుణ్ణి నమ్ముకోవాలి. అంటే అర్థం ఏంటి? నాకు భోజనం పెట్టిన వాడు దేవుడని నమ్మాలి. తిన్న భోజనం అరుగుదలకు వచ్చిందంటే అది నా దేవుని కృపే అనే ఒక విశ్వాసం మనకు ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, చిన్నపిల్లలు ఒక తల్లి నమ్మినట్టు తండ్రిని నమ్మినట్టు అంత సులువుగా అన్ని విషయముల కొరకు మన కొరకు ప్రాణము దారపోసిన మన యేసయ్యను మనం నమ్మాలి. చిన్నపిల్లలు నమ్మినట్టే నమ్మాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అలాగ నమ్ముతూ ఉండాలి అంటూ నేను చెప్పాను. అలాంటి విశ్వాసం మనకుంటే పాపం అనేది మనం అంటడానికి కూడా దరికి రాదు అని. ఎందుకో తెలుసా? ఆ విశ్వాసం యొక్క విస్తృత స్థాయి మనము కలిగి ఉంటే, అన్ని విషయాలలో విస్తృత స్థాయిలో విశ్వాసం కలిగి ఉంటే అందులో ఈ అంశం కూడా ఉంటుంది. ఏ అంశం అంటే నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఒకటి నుండి చదువుతున్న, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియదు. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సును గ్రహించుచూ ఉన్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసే ఉన్నది, తెలిసి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదుకు దేవుని మీద ఉన్నటువంటి విశ్వాసం ఇది. దేవుడికి మనం అన్ని చెబితేనే తెలుస్తాయని కాదు, అది అజ్ఞానం. అన్ని చెప్పాలి, చెప్పడం మన బాధ్యత వాడు చెప్తాం, చెప్పకపోయినా అన్ని తెలుసు. దేవుని కొన్ని విషయాలు దాచేయగలను, కొన్ని మాటలు నేను దాచి దాచిపెడితే కొన్ని చర్యలు ఆయనకు తెలియకుండా చేయగలను అనుకోవడం అజ్ఞానం. అలా ఎవడనుకున్నా సరే అజ్ఞానే. దావీదు దానికి రివర్స్ లో అనుకుంటున్నాడు. నేను కూర్చోవడం, నడవడం, నా నడక పడక, నాకు ఆలోచన పుట్టకముందే, మాట నా నోట రాకముందే అన్నీ నీకు తెలుసు అని దావీదు అంటున్నాడు. అన్నీ తెలుసు అనేది కూడా విశ్వాసమే దేవుని మీద. నాకు ఉపకారం చేస్తాడు, అన్నం పెడతాడు, బట్టలు ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు అనే విశ్వాసమే కాదు. నేను నమ్మినటువంటి దేవునికి అన్నీ తెలుసు. నేను కూర్చోవడం, నడవడం, పడుకోవడం అన్నీ తెలుసు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విస్తృత స్థాయి విశ్వాసం అనుకుంటే అక్కడే పాపానికి జంకు పుడుతుంది. పాపానికి జంకు ఎలా పుడుతుంది? అన్నీ దేవునికి తెలుసు అనే అభిప్రాయం నీకున్నది కనుక నీ హృదయంలో పవిత్ర భయం ఉంటుంది. ఎవరి మీద? దేవుని మీద. దేవుని మీద ఎప్పుడైతే నీకు పవిత్ర భయం వస్తుందో తప్పక పాపం దూరంగా పారిపోతుంది. దేవునికి భయపడే, నేను ఈ మాట వినండి, ఈ మాట నేను మరలా రేపు ప్రసంగంలో అడుగుతాను. దేవునికి భయపడే వ్యక్తిని ఏ శక్తి గాని, ఏ పాపము గాని, ఏ వ్యక్తి గాని ఎవడు ఏం చేయలేడు. దేవునికి భయపడే వ్యక్తిని ఎవడు ఏం చేయలేడు. పాపము కూడా భయపడుతుంది. బాబోయ్, ఇతడు ఈమె దేవునికి భయపడే వ్యక్తులు వీళ్ళు. ఆకాశములను భూమిని సృష్టించిన దేవునికి వీళ్ళు భయపడుతున్నారు. నేనేం పోగలను? దేవభయం లేని వ్యక్తులు ముట్టుకోగలను గాని దేవునికి భయపడే వ్యక్తిని నేను ఎలా ముట్టుకోగలను? దెయ్యాలకు భయం, సైతానుకు భయం, పాపానికి భయం.
అలా భయం నీ హృదయంలో రావాలి అంటే దేవుని మీద నీకు విస్తృత స్థాయిలో ఉండాలి. నా దేవుడు నాకు ఆరోగ్యం, అన్న వస్త్రాలే కాదు, నా నడక పడక, నా ఆలోచనలు, నా తలంపులు అన్ని చూస్తున్నాడు. నీ విశ్వాసం నీకుంటే భయం వస్తుంది. ఆ ఒక్క భయం చాలు, నువ్వు లోకాన్ని జయించేస్తావు. అప్పుడు ప్రియదేవుని బిడ్డలారా, చదువుకున్న మూల వాక్యం ప్రకారం విశ్వాసం లేకుండా మనం ఏది చేస్తుంది పాపం అని పౌలు అన్నాడు. కాబట్టి ఆ పాపము కూడా మనకు అంటదు. నువ్వు అన్ని విషయముల కొరకు దేవుణ్ణి నమ్ముతున్నావు గనక నీవు ధన్యుడివి, ధన్యురాలు అయిపోతావు. నీ బ్రతుకు ఒక స్వర్గలోకంలో నివాస స్థలం అయినట్టు అయిపోతుంది. దేవునికి భయపడే వ్యక్తి భూలోకంలో ఒక స్వర్గాన్ని అనుభవిస్తాడు. ప్రియదేవుని బిడ్డలారా, అంత అద్భుతమైనటువంటి దైవ భయం మన దైవ భయం మనలో పుట్టించేదే విశ్వాసం. గనక అలాంటి శ్రేష్టమైన విశ్వాసాన్ని దేవుడు మనలో వృద్ధి చేయనుగాక. తప్పకుండా మనం విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోవాలి. వాక్యాన్ని ఆధారం చేసుకుని నువ్వు అంచెంచెలుగా అన్ని విషయాలలో అన్ని విధాలుగా నువ్వు దేవుణ్ణి నమ్మగలిగితే నీ హృదయంలో దైవ దేవుని విషయమైనటువంటి పవిత్ర భయం ఏర్పడుతుంది. నువ్వు ధన్యుడివి, ధన్యురాలు అవుతావు. దేవుడు మనందరికీ అట్టి కృపదయగా ప్రార్థన చేద్దాం. స్తోత్రం. ఆ ప్రేమ కలిగిన తండ్రి, ఈ రాత్రి మా ఎడల నీకున్న కృపను బట్టి మాతో మాట్లాడవు. విన్న వాక్యము నీవు ప్రభావించిన సందేశం మా హృదయాలలో అయ్యానురంతలుగా ఫలింపజేసి మా పట్ల నీ చిత్తం జరిగించుకోమని, కూడి వచ్చిన బిడ్డలందరినీ ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసునామ సంపూర్ణ జయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.